కానిస్టేబుల్ ఆనంద కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి చెప్పండి కానిస్టేబుల్ గారు ఆనంద అనగానే అనన్య ఒకసారిగా వెళ్తూ ఆగి వింటూ ఉంటుంది. అంటే మేడం సమీర్ ఇంటికి వచ్చాము, వాళ్ళ ఇంటికి తాళం వేసింది, నాకు తెలిసి పారిపోయిందేమో అని కానిస్టేబుల్ అన్న మాటలకి అనన్య చాలా కాన్ఫిడెన్స్గా ఉంటుంది. అది ఎక్కడికి పారిపోదు, అది మీ స్టేషన్కే చేరుకుంటుంది అని ఆనంద్ అన్న మాటలకి అనన్య షాక్ అవుతూ ఉంటుంది. ఆనంద ఫోన్ పెట్టేశాక ఇంకా దొరికిపోతుందని చెప్పేసి భ్రమపడుతున్నట్టుంది అనన్య అనుకుంటూ ఒకసారిగా ఫోన్ తీసుకొని బయటకు వస్తూ ఉంటుంది. అదంతా ఆనంద గమనిస్తుంది. అనన్య బయటకు వచ్చి లాన్లోకి వచ్చి ఇంకా సమీరకి మెసేజ్ చేస్తూ ఉంటుంది. నువ్వు సేఫ్ కదా సమీరా అని అనన్య మెసేజ్ పెడుతుంది. నేను సేఫ్గానే ఉన్నాను, నేను ఎయిర్పోర్ట్ దారిలో ఉన్నా అని చెప్పి టెన్షన్ ఏం లేదు అని సమీర మెసేజ్ పెడుతుంది. అమ్మయ్య అని చెప్పి అనన్య అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. తొందరగా వెళ్ళండి, ఫ్లైట్ టైం అయిపోతుంది అని చెప్పి సమీర క్యాబ్ డ్రైవర్ చెప్తుంది. ఈలోగా సమీర నిద్రలో జారుకుంటుంది. మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది లేకండి అని డ్రైవర్ అనగానే సమీర్ ఒకసారి కళ్ళు తీసి చూస్తుంది. ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఒకసారి షాక్ అవుతుంది. అసలు క్యాబ్ డ్రైవర్ ఎవరని చెప్పి చూస్తుంది. ఈలోగా రోహిత్ ఉంటాడు.